ఓం. అందరికీ నమస్తే. చూడండి, మనం యోగ దర్శనంలో నిన్నటి వరకు ఏం తెలుసుకున్నాం? యమనియమాలు పాటించేటటువంటి యోగికి ఆ మధ్యలో ఏదైనా వితర్కములు అంటే విఘ్నాలు ఏవైనా బాధ కలిగిస్తాయి, ఆ వితర్కాలను ఎట్లా జయించాలి అంటే ప్రతిపక్ష భావనం చేయాలి అని పతంజలి మహర్షి చెప్పడం జరిగింది. అయితే ఈరోజు ఆ వితర్కాలు అనేటివి ఏంటివి, వాని విధం ఏంటి, వాని యొక్క ధర్మాలు ఏంటివి, వాని కారణాలు ఏంటివి, వాని ఫలములు ఏంటివి, తర్వాత ప్రతిపక్ష భావన ఏ విధంగా చేయాలి, ఈ విషయాలన్నీ గురించి కూడా ఈరోజు సూత్రం ద్వారా తెలుసుకుందాం. వితర్కా హింసాదయ కృతకారి తామమోదిత లోభ క్రోధ మోహపూర్వక మృదు మధ్యాది మాత్ర దుఃఖ జ్ఞాన అనంతఫల ఇది ప్రతిపక్ష భావనం. ఇది సూత్రము, యోగ సూత్రము. ఇక్కడ ఒక్కొక్క చూడండి పదానికి అర్థం తెలుసుకుందాం. హింసాదయ అనగా ఏ అనృతాదులకు ముందు హింస పేర్కొనబడునో, అంటే అనృతం అంటే అసత్యమైనటువంటిదంతా కూడా హింసగా ఇక్కడ చెప్పబడతా ఉంది. అట్టి హింసాదులు వితర్కాహ వితర్కములు అనబడి దుఃఖ జ్ఞాన అనంతఫలాహ అనంతమైనటువంటి దుఃఖమును అజ్ఞానమును ఫలముగా కలవి. ఇది అవి ప్రతిపక్ష భావనం, ప్రతిపక్ష భావనము చేయవలయును. మరియు అవి ఎట్టివనగా కృతాకారితానుమోదితాహ అనగా స్వయముగా చేసినవి కృతములు, ఇతరుల ప్రేరణ చేత చేసినవి కాటితములు, మేలు మేలు అని ఇతరులచే అనుమోదింపబడి అనుమోదితములు. మరియు ఎట్టివనగా లోభ క్రోధ మోహ పూర్వకాహ లోభము క్రోధము మోహముచే చేయబడేటివి. ఇంకను ఎట్టివనగా మృదు మధ్యాది మాత్రాహ లోభాదులలో గల మృదు మధ్యాది మాత్ర భేదములచే అయ్యవి ఒకటొకటి 9 విధములుగాను, ఇట్లు కృతాకారితాది భేదములచే హింసాదులు మువ్విధములు అయ్యు లోభాది భేదములచే 9 విధములుగాను, ఆ లోభాదులు మృద్వాది భేదములచే ఒక్కొక్కటి మరలా 9 విధములయ్యి మొత్తం కలిపి 81 విధములగును. ఇట్లు వితర్కములు అనంతమైనటువంటి దుఃఖము, అనంతమైనటువంటి అజ్ఞానమును ఉదయింపజేయును, ప్రతిపక్ష భావన మొనరింపవలయును.
చూడండి, ఇక్కడ ఈ వితర్కాలు అనేటటువంటివి ప్రధానంగా ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే లోభము, క్రోధము, మోహము, మూడు పదాలు తీసుకున్నాడు పతంజలి మహర్షి. ఈ లోభము, క్రోధము, మోహము ద్వారా ఈ యొక్క ఈ హింసా సంబంధమైనటువంటి ఇవన్నీ చేస్తూ ఉంటారు. అవి కూడా ఎన్ని ఉంటాయి? మొత్తం కలిపి ఒక్కొక్క దానికి 9 9 లెక్కన వేస్తే 81 విధాలుగా మనల్ని అడ్డుకుంటుంటాయి ఈ వితర్కాలు అనేటివి. కాబట్టి వాటిని మనం ఈ వితర్కాల యొక్క మనకు ఫలం ఏమిటంటే అనంత దుఃఖం కలుగుతుందంట, అనంత అజ్ఞానం కలుగుతుంది. కాబట్టి మానవుడు ఈ వితర్కాలను దూరం చేసుకోవాలి. చేసుకోవాలంటే ఏం చేయాలి? ప్రతిపక్ష భావనం చేయాలి. వితర్కములు అంటే ఏది హింస ఉంటుందో, ఏది అసత్యం ఉంటుందో, ఏది మనకు దుఃఖం కలిగిస్తుందో, ఏది మనకు అజ్ఞానం కలిగిస్తుందో వాటి యందు ప్రతిపక్ష భావనం చేయాలి. అంటే అది దాన్ని శత్రువుగా మనం చూడాలి. అది ఇక్కడ పతంజలి మహర్షి తెలియజేస్తున్నాడు. చూడండి ఇంకా కొద్ది వివరంగా, కృతము, కారితము, అనుమోదితము అని హింస మూడు రకాలు. చూడండి, హింస అనేటటువంటిది మూడు రకాలుగా చేస్తారు. మరలా అది మాంస చర్మాదుల యందలి లోభము చేతను, తనకు అపకారము ఉనరించెనను క్రోధము చేతను, గీని ఇట్లు హింసించినందున ధర్మము కలగదనను మోహము చేతను చేయబడి 9 విధములుగాను, అలాగే లోభము, క్రోధము, మోహములలో గల మృదు మధ్య అధిమాత్ర భేదములచే 27 విధములుగాను, అందునను తీవ్రతలో గల మృదు మధ్య అతిమాత్ర భేదములచే మరలా 3 విధములై 81 విధములుగాను ఇట్లే అసత్య భాషణాదులు ఊహింపనగును. అంటే హింస అనేటటువంటిది ఈ విధంగా 81 రకాలుగా చేస్తారు. అలాగే ఇక్కడ అసత్యం అనేటటువంటిది కూడా 81 రకాలుగా ఈ విధంగా ఉంటుంది. అంటే ఈ విధంగా ఒక్కొక్కటి 81 రకాలుగా మనము హింసను కానీ అసత్యం కానీ చేస్తూ ఉంటాము అని పతంజలి మహర్షి చెప్తున్నాడు. యమ నియమపరుడైనటువంటి యోగి హింసాది వితర్కములు తనను అడ్డగించినప్పుడు ఇవి దుఃఖమును కలిగించునవి కాబట్టి అనిష్టములని విపక్షముగా భావించినచో వాని ఎడ అతనికి ద్వేషం కలుగును. ఇక్కడ మనం వాటిని ఏవైతే ఈ యమనియమాలకు అడ్డుపడుతుంటాయో, హింస, అసత్యము ఇటువంటివన్నీ కూడా అడ్డపడుతూ ఉంటాయి కదా, ఇవి 81 రకాలుగా ఉంటాయి. ఇవి మనకు అనంతమైనటువంటి దుఃఖాన్ని కలిగిస్తాయి, అజ్ఞానం కలిగిస్తాయి, అనంతమైన అజ్ఞానాన్ని కలిగిస్తాయి. కాబట్టి నేను వాటిని దూరంగా ఉండాలి, వాటిని ప్రతిపక్ష భావనతో చూడాలి. ప్రతిపక్షం అంటే మనకు అపోజిషన్ అన్నమాట.
ఆ అపోజిషన్ భావంతో చూసి వాటిని ద్వేషించడము. ఏవి మనకు శత్రువులైనటువంటి దుఃఖం కలిగించే వాటిని ద్వేషం కలుగుతుంది. ఎప్పుడు ప్రతిపక్షంగా చూసినప్పుడు ద్వేషం కలుగుతుంది. అందువలన వాని నుండి విరతుడగును. ఇంకా దాని మీద అతనికి ప్రేమ ఉండదు, విరక్తి కలుగుతుంది. ఏది దుఃఖం కలిగించే వాటి యందు. విఘ్నములు తొలుగును. అట్లా ఎప్పుడైతే నీకు విరక్తి కలిగిందో అప్పుడు ఆ యొక్క దానిల వల్ల కలిగే బాధ, ఆ విఘ్నం, ఆటంకం తొలగిపోతుంది. కావున యమనియమములను ఇట్లు నిరాటంకముగా ఆచరించి సఫలుడగును. ఈ విధంగా యమనియమాలను నిరాటంకంగా తనకు కలిగేటటువంటి వితర్కాలన్నింటినీ కూడా వీటి యందు ద్వేషం కలిగి వాటిని విరక్తి చెంది దూరం చేసుకొని ఆ విధంగా నిరాటంకంగా ఏ ఆటంకం లేకుండా యమనియమాలను సాధన చేసి అతను సఫలుడగును, చిత్తము నిర్మలమగును, కైవల్యము సిద్ధింపగలదు. కాబట్టి ఆయా సమయముల యందు యోగి ప్రయత్నపూర్వకముగా విపక్ష భావన మొనరింపవలయునని భావము. ఇది కూడా ఊరికి ఏదో సాధారణంగా అట్లా కాదు, నీవు ప్రయత్నపూర్వకంగా దాటి యందు విపక్ష భావన కలిగి ఉండాలి. వేటి యందు హింస, అసత్యము, మన యమనియమాలకు ఆటంకములైనటువంటి అన్ని వితర్కముల యందు, అన్ని విఘ్నముల యందు మనం ప్రతిపక్ష భావన ఉండాలి. అప్పుడు మనకు వాటి యందు ద్వేషం కలుగుతుంది, వాటి యందు విరక్తి కలుగుతుంది, వాటిని దూరం చేసుకుంటాం. అప్పుడే మనం సఫలులమవుతాం, మనము సిద్ధి అనేది మనకు పొందగలుగుతుంది అని ఇక్కడ పతంజలి మహర్షి స్పష్టంగా తెలియజేస్తున్నాడు. కాబట్టి ఇదందరూ కూడా యమనియమాలు పాటించేటటువంటి వారందరూ కూడా ఈ విధంగా ఈ కామ తర్వాత క్రోధము, లోభము, మోహం అని చెప్పాడు. మూడు పదాలు ఉపయోగించాడు. వీటికి జాయింట్లు ఉంటాయి. మళ్ళీ క్రోధం ఎట్లా వస్తుంది? కామం వల్ల వస్తుంది. కాబట్టి అవన్నీ కూడా దీనికి అంతర్లీనంగా ఉంటాయి. కాబట్టి ఈ యొక్క క్రోధము, లోభము, మోహము వాటి వల్ల మనిషి హింస చేస్తాడు, యమనియమాలు పాటించలేడని చెప్పేసి పతంజలి మహర్షి తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ క్రోధము, లోభము, మోహము ఇవి పోగొట్టుకోవాలి. పోగొట్టుకోవాలంటే వాటిని ప్రతిపక్ష భావనతో చూడాలి. ప్రతిపక్ష భావనతో చూసినప్పుడు వాటి యందు ద్వేషం కలిగి దానిని విడిచిపెడతాం, వాటి యందు మనకు ప్రేమ ఉండదు, ఆసక్తి ఉండదు. కాబట్టి అప్పుడు అతను సిద్ధి పొందగలుగుతాడు. కాబట్టి ఈ విధంగా అందరూ కూడా యమనియమాలు పాటించేటటువంటి వాళ్ళు వీటి గురించి కలిగేటటువంటి పరిణామాన్ని, ఆ దుఃఖాన్ని గ్రహించి వాటిని దూరంగా పెట్టాలని తెలియజేస్తూ ఓం తత్సత్.